నిజామాబాద్ జిల్లా మోర్తాడ్ మండలంలోని దొంకల్ గ్రామంలో శ్రీ గోదా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి మరియు మల్లన్న బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు గ్రామ అభివృద్ధి కమిటీ ఆలయ కమిటీ వారు తెలిపారు. ఆలయ పురోహితులు రొట్ట రవీందర్, జెండా ఆర్మూర్ రాజుతో ఐదు రోజులు కార్యక్రమాలు, అన్నదానం గురువారం సాయంత్రం రథోత్సవం నిర్వహిస్తున్నట్లు వీడీసీ వారు తెలిపారు. శ్రీ గోదా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణంలో సువర్ణ చంద్రసేన్, అనితా పవన్ కుమార్, చింత ఉమారణి, కిషన్ దంపతులు పాల్గొన్నారు. ఎక్కడ ఏ లోటుపాట్లు రాకుండా వీడీసీ వారు ప్రత్యేక ఏర్పాటు చేస్తున్నారు.
ప్రతి సంవత్సరం ఇట్టే వైభవంగా మా వెంకటేశ్వర స్వామి కళ్యాణం కానీ, మల్లన్న మల్లికార్జున స్వామి కళ్యాణం కానీ ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. మా మే మా గ్రామస్తులమే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుండి వేలాది మంది భక్తులు తరలి వచ్చి ఇక్కడ దర్శించుకొని ఎంతో ఆనందంగా ముందుకెళ్తారు. ఇట్టి కార్యక్రమం ప్రతి సంవత్సరము ఆలయ కమిటీ చైర్మన్ మరియు గ్రామాభివృద్ధి కమిటీ, గ్రామ ప్రజలు సహకారంతో ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇట్టి కళకు కానీ, గ్రామ కమిటీకి కానీ, చైర్మన్ కానీ, ప్రతి ఒక్క ప్రజలకు కానీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇవాళ పెళ్లి, రేపు నా పెళ్లి, ఐదు రోజులు అన్నదానం సత్రం జరపబడును. మల్లికార్జున.
సేవలో భక్తుల యొక్క సహాయ సహకారాల మధ్యన విశేషమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. గ్రామాభివృద్ధి కమిటీ వారు మరియు గోవింద స్వాముల వారు అనేకమైనటువంటి సేవలు చేస్తూ స్వామివారి కృపకు అందరూ కూడా పాత్రలే తరిస్తున్నారు. స్వామివారి యొక్క సేవా కార్యక్రమాలు ఈరోజు కళ్యాణము, స్వామివారి యొక్క అశ్వవాహన సేవ ఉంటుంది ఈరోజు.